ఇంకొక వార్త చూస్తే రిషికొండ భవనాలు ఆతిథ్య రంగానికి. అసలు మీరు ఈనాడులో ఇవాళ మొత్తం చూస్తే మీరు వార్తలన్నీ అన్ని ప్రైవేట్ వాళ్ళకి, అది ప్రైవేట్ వాళ్ళకి, ఇది ప్రైవేట్ వాళ్ళకి. ఇక్కడ కూడా ఉన్నాడు రిషికొండ భవనాలు ఆతిథ్య రంగానికి తాజు, లీలా ప్యాలెస్, అట్మాస్కోరు, ఫెమా సంస్థల ప్రతినిధులతో మంత్రుల కమిటీ చర్చ అని రాసి రిషికొండలో కింద ఉన్న 9 ఎకరాల భూముల్లో 7 ఎకరాల్లో సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని, ప్రత్యామ్నాయంగా స్థలం కేటాయించాలని భవనాల అభివృద్ధికి ముందుకొచ్చిన పలు సంస్థలు కోరాయి. రిషికొండపై ప్రస్తుత భవనాలను వాణిజ్య అవసరాలకు ఎంత మేరకు వినియోగించవచ్చు, కొత్తగా అదనపు భవనాలు నిర్మించేందుకు సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం అవకాశం ఉందా లేదా, కొండ కింద 9 ఎకరాల్లో వ్యాపార నిర్వహణకు ఎంతవరకు వీలుంది, సమీపంలో ప్రభుత్వ భూముల లభ్యత ఉందా లేదా అని చెప్పి మొత్తం నిన్నంతా మంత్రుల కమిటీ మూడోసారి భేటీ అయిందంట. మంత్రివర్గ ఉపసంఘం మూడోసారి భేటీ అయ్యి 18 నెలల కాలంలో రిషికొండ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలియక ఏదైతే దాని మీద మంత్రివర్గ ఉపసంఘం వేసి దాని మీద చేశారంట. రిషికొండ భవనాల్లో చివరి 2 బ్లాకులు ప్రజలకు ఆర్ట్ గ్యాలరీ, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం ఉంచుతాం, మిగిలినవి ప్రైవేటు సంస్థలకు ఇస్తామని మంత్రుల కమిటీ సమావేశం అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ విలేకరులతో చెప్పారు. రిషికొండను ప్రైవేటు వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు వాళ్ళకి, రిషికొండను ప్రైవేటు వాళ్ళకి, రోడ్లు ప్రైవేటు వాళ్ళకి, ఏదైతే ఫైబర్ నెట్ ప్రైవేటు వాళ్ళకి, అంత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసారు. పోర్టులు ప్రైవేట్ వాళ్ళకి, ఫిషింగ్ హార్బర్ ప్రైవేట్ వాళ్ళకి, ఫిష్ ల్యాండ్ సెంటర్ ప్రైవేట్ వాళ్ళకి, ఇలా ప్రతి ఒక్కటి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా నిర్ణయం తీసుకున్నాడని చెప్పి రాసి అక్కడే చూడండి, ఏదైతే ఇప్పుడున్నటువంటి రిషికొండలో ఉన్నటువంటి భవనాలని ఆ మార్కు చెరిపేయాలంటే ఏం చేయాలి, దానిపైన అంటే ఇంకో 2 బిల్డింగ్లు కట్టి ఇచ్చేసి అవి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాడంట. అదేంటి మీరు రిషికొండని జగన్ గారు G+1 బిల్డింగ్లు కడితే, అంటే ground floor plus first floor ఉండే విధంగా ఏదైతే ఆ డిజైన్ గా కడితే అప్పుడు మీరేమన్నారు, రిషికొండ బోడిగుండ అయిపోయింది అన్నారు కదా. G+1 కి బోడిగుండ అయినప్పుడు ఇప్పుడు G+1 + 1 + 1 + అంటే G+3 అయితే మరి అప్పుడు బోడిగుండు కాదా? అంటే ఏం లేదు, అవి కూడా ఆ పైన కూడా 2 బిల్డింగ్లు, 2 అంతస్తులు కట్టేసి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలి. రిషికొండని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం ఎలా చేస్తా ఉన్నారో రిషికొండలో జగన్ గారు కట్టినటువంటి బిల్డింగ్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు. ఇది మరి ఇది ఏం విధానం చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కావట్లా. ఎవరన్నా ఇట్లా ప్రభుత్వ భవనాలు తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతారు అప్పడమెల్లంగా? అదేమంటే మీరు వాటిని ఎలా వినియోగించుకోవాలో తెలియలేదంట. బా, గొప్ప విజనరీ అయ్యా నువ్వు, చెప్పుకోవడానికి సిగ్గనా లేదా? విజనరీ అంటే ఇదేనా? ఏది ఉన్న ప్రభుత్వ భవనాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటమా? రిషికొండను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. క్లియర్ గా ఈరోజు పత్రికల్లో వాళ్లే మంత్రివర్గ సంఘం పయ్యావుల కేసు క్లియర్ గా చెప్పాడు, అవి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నారు.